అక్షయ తృతీయ అంటే సంపద, శాంతి, ధన, ధర్మానికి తెరిచే ద్వారంగా శుభ సూచకంగా భావిస్తారు. అందుకే తప్పనిసరిగా బంగారం కొనాలని చాలా మంది ఆశపడుతుంటారు. అక్షయ తృతీయను ప్రతి సంవత్సరం వైశాఖ శుద్ధ తదియ నాడు జరుపుకుంటాము. హిందూ క్యాలెండర్ ప్రకారం అక్షయ తృతీయ నాడు చేసే ఏదైనా సానుకూల చర్య లేదా పెట్టుబడి శాశ్వత శ్రేయస్సు, విజయానికి దారితీస్తుందనే నమ్మకంతో ఈ రోజును చాలా పవిత్రమైనదిగా భావిస్తారు. అక్షయ తృతీయతో ముడిపడి ఉన్న అత్యంత ప్రియమైన సాంప్రదాయాలలో ఒకటి బంగారం కొనడం. ఇది సంపద మరియు భద్రతకు చిహ్నంగా పరిగణించబడుతుంది. పట్టణంలో అక్షయ తృతీయ సందర్భంగా పలు బంగారు షాపుల యందు మహిళలు పెద్ద సంఖ్యలో బంగారం కొనడానికి ఆసక్తి చూపించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అక్షయ తృతీయ రోజున ఒక గ్రాము బంగారం కొన్న ధనలక్ష్మి వస్తుందని, ఇక ఆ ఆచారాన్ని కొనసాగించడం జరుగుతుందని తెలిపారు. పెరిగిన ధరల కారణంగా ఎక్కువ మోతాదులో కొనడం జరగలేదన్నారు. వ్యాపారస్తులు మాట్లాడుతూ బంగారం కొనుగోలు ఆశాజనకంగా ఉందని, అక్షయ తృతీయ సందర్భంగా మహిళలు బంగారం కొనడం జరిగిందని తెలిపారు. అయితే గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం ధరల కారణంగా కొనుగోలు తగ్గడం జరిగిందన్నారు.
నమస్తే అండి. నంద్యాల పట్టణ ప్రజలకు, మా కస్టమర్ దేవుళ్లకు ఈ అక్షయ తృతీయ శుభాకాంక్షలు తెలుపుతున్నామండి. ఈరోజు ముఖ్యంగా బంగారం అంటే బంగారం అంటే లచ్చిందే ఇంటికి వస్తుందని ఒక నమ్మకం అండి. ఎంతో అంత ఒక లక్ష్మీ కాసు, ఒక గ్రాము, రెండు గ్రాములు ఎంతో అంత బంగారు కొనవచ్చని కోరుతున్నాము. మరియు ఈరోజు ఈ అక్షయ తృతీయ వల్ల ఈ రేట్లు రేట్ బంగారు గోల్డ్ రేట్ పెరగడం వల్ల అక్షయ తృతీయ పెద్దగా లేదండి, పెద్దగా లేదు. ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని వినియోగించవలసిందిగా కోరుతున్నాము. Thank you.
అందరికీ నమస్కారం. ఈరోజు వైశాఖ శుద్ధ తదియ అక్షయ తృతీయ పర్వదినాన మన హిందూ సాంప్రదాయం ప్రకారం ప్రతి ఒక్కరూ వెం బంగారు వెండి నగలు ఆ, ఈరోజు లక్ష్మీదేవి కటాక్షం కనుక ఇంటికి వస్తుందని చెప్పి అంత ప్రతి ఒక్కరూ భావిస్తారు. ఇందుకు గాను అన్సర్ జ్యువెలర్స్ వారి తరఫున అక్షయ తృతీయ శుభాకాంక్షలు. అందరికీ నమస్కారం.
హలో Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ నైన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.